మార్చి పన్నెండవ తేదీన హైదరాబాద్లోని బహుజనుల రాజ్యాధికార పార్టీ ఆవిర్భావ సభకు బహుజనులంతా కదలి రావాలని పార్టీ రాష్ట్ర కో కన్వీనర్ బుర్రి సాగర్ పిలుపునిచ్చారు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ బహుజన బతుకుల్లో మార్పు మన చేతుల్లోనే ఉందని తెలిపారు. ఈ సమావేశంలో బహుజన రాజ్యాధికార పార్టీ కన్వీనర్ జన్ను సాంబన్న, నిర్మాణ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మరియు ఇక్కడ ఉన్నటువంటి మన అధ్యక్షులు జన్ను సాంబన్న గారికి, రమేష్ అన్న గారికి, తర్వాత అన్న పైడి అన్న గారికి, అన్న
నక్క
నక్క ముఖ్యపతి అన్న దగ్గర అన్నగారికి, రవి ముదిరాజ్ అన్న గారికి, రామచంద్ర అదే మహిళా మనులు అందరికీ ప్రత్యేకమైన జేబులు తెలియజేస్తూ, ఈరోజు ఒక గొప్ప నిర్ణయం, బహుజనులందరూ సంతోషించదగ్గ ఒక విషయం, తెలంగాణ ప్రజలు, దేశ ప్రజలు కూడా. ఎందుకంటే తరతరాలుగా మేము ఇలాగే బతకాల కావచ్చు అనుకొని అదే పేదరికంలో మగ్గుతూ తరాలు ఎన్ని తరాలు రాజకీయ పార్టీలు మారినా కానీ జీవితాలు మారని బహుజనులందరూ రాజకీయానికి, ఆర్థికంగా, సామాజికంగా ప్రతి విషయాలలో వెనుకబడ్డ వెనుకకు బడ్డోళ్ళం కాదు, వెనుకకు నెట్టివేయబడ్డ ఈ బహుజనుల పక్షాన ఈరోజు ఒక కొత్త నూతన ఎజెండా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అది ఒక రాజకీయ వేదిక, బహుజనుల రాజ్యాధికార పార్టీ. ఈ పార్టీని మనం మార్చి పన్నెండో తారీఖు అందరి సంక్షేమ బహుజనుల తెలంగాణలో ఉన్న బహుజనుల పక్షాన హైదరాబాదు కేంద్రంగా మార్చి పన్నెండో తారీఖు జరిగే ఈ ఆవిర్భావ సభ, బహుజనుల రాజ్యాధికార పార్టీ ఆవిర్భావ సభకు అందరూ తండోపతండాలుగా వచ్చి మన బహుజన రాజ్యాధికార పార్టీని ఆవిర్భవించుకొని ఆ తర్వాత రాజ్యాన్ని సాధించుకొని ప్రతి ఒక్కరం రాజులుగా బతికే, ఆత్మ గౌరవంతో బతికే, ప్రతి ఒక్క గుండె చప్పుడు, బహుజని యొక్క గుండె చప్పుడు లెక్క పనిచేసే పనిచేసి మనం రాజ్యాన్ని సాధించుకోవాలని, ఆ రాజ్యంలో బహుజనులు అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో పెట్టిన ఈ సభను, ఈ పార్టీని, మన పార్టీని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగాలని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
ప్రజలకు శుభవార్త. ఇన్ని సంవత్సరాలుగా పాలక పార్టీలకు ఏదైతే బానిసలుగా మనం అణిగి మణిగి మనకు అన్ని అణచివేత గురవుతున్నామో ఆ అణిచివేతను ఎదుర్కోవడానికి, బానిస సంఖ్యలు తెంపడానికి, బహుజనులకు అండగా ఉంటూ బహుజనులకు బహుజనుల గుండె చప్పుడుగా మరి తెలంగాణ రాష్ట్రంలోనే ఒక నూతన బహుజన రాజకీయ పార్టీని మనం ప్రజలకు తీసుకురాబోతున్నాం. ఆ గతంలో ఏదైతే బానిస సంఖ్యలతోటి మనల్ని బంధించి మనల్ని అన్నిటికీ దూరం చేస్తున్నారో, అణచివేతలకు దూరం చేస్తున్నారో, వాటి అన్నింటిని కూడా తెగదే తెంపుకొని సంఖ్యలు బానిస సంఖ్యలు తెంపుకొని బహుజనులకు ఒక గుండె చప్పుడుగా, బహుజనులకు ఒక అండగా నిలవాలనే ఒక లక్ష్యంతో మరి వచ్చే మార్చి పన్నెండు తారీఖు నాడు హైదరాబాద్ కేంద్రం కేంద్రంగా మరి ఒక బహుజన రాజకీయ పార్టీని మనం అభివృద్ధి చేయబోతున్నాం. ఆ పార్టీ బహుజనుల రాజ్యాధికార పార్టీని మనం ఎట్లా అంటే అభివృద్ధి చేయబోతున్నాం. పార్టీ యొక్క వీధి విధానాలు కావచ్చు, పార్టీ లక్ష్యం కావచ్చు, ఆ రోజు కూడా మనం ప్రకటన జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ పార్టీ నిత్యం బహుజన అణచివేతకు గురయ్యే ప్రజల పక్షాన, అణచివేత ప్రజలకు అణచివేతకు గురయ్యే ప్రజల విముక్తి కోసము పోరాటం చేస్తూ ఒక రాజకీయ సిద్ధాంతంతో ముందుకు సాగుతుంది. కాబట్టి తెలంగాణలోనే ప్రతి ఒక్కరు కూడా బహుజన వాళ్ళు కూడా మరి ఆ మార్చి పన్నెండు తారీఖున జరిగే ఒక పార్టీ బహుజనుల రాజ్యాధికార పార్టీ ఆవిర్భావ సభను జయప్రదం చేయడానికి మరి కంకణబద్దులై ముందుకు రావాలని కోరుకుంటూ, పార్టీ నిత్యం బహుజన వర్గాల రాజకీయ విముక్తి కొరకు, ఆర్థిక ఆర్థిక విముక్తి కొరకు పనిచేస్తూ ప్రజలకు రావాల్సిన హక్కులను సాధించడమే యొక్క లక్ష్యం. కాబట్టి మరి ఒక పన్నెండు మార్చి పన్నెండు తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. తెలంగాణ ప్రజలకు అండగా, గుండె చప్పుడుగా, దండుగా మేము నిలబడము, ఒక దిక్సూచిగా పనిచేస్తామని చెప్పి తెలుపుతూ నా పేరు ధనుసాములు.